వచ్చేదంతా sravanamasam కదండి. sravanamasam లో పూజలు కంపల్సరీ ఎంతో కొంత శక్తి కొద్దీ చేసుకుంటుంటారు. దానికోసం చాలా రకాల పూజా సామాగ్రి కొంటుంటారు. నేనైతే ఇవాళ రోజు దీపాలని చూపిస్తున్నాను. శంకుచక్ర దీపాలు, పద్మం దీపాలు, చాలా రకాల దీపాలు, అఖండ దీపాలని, తులసి కోట దగ్గర పెట్టే దీపాలు, కుబేర దీపాలు, ఇలా ఒక్కటేమిటండి ఎలాంటి రకాలైనా కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇది ఎక్కడో కాదు, హైదరాబాద్లో సనత్ నగర్లో స్టీల్ ఫ్యాక్టరీలో అండి. ఇది ఒక ప్రపంచం. అన్ని రకాల కిచెన్ ఐటమ్స్, ప్లాస్టిక్ ఐటమ్స్తో పాటు పూజా సామాగ్రి కూడా ఉంటుంది ఇక్కడ. మేము విజిట్ చేయడానికి వెళ్ళినప్పుడు ఇక్కడ లైట్గా చిన్న వీడియో తీశానండి, అది మీకు ఉపయోగపడుతుందని చూపిస్తున్నాను. చూడండి, ఇట్లా గాలి వచ్చినా ఆరిపోకుండా ఉండడానికి మనం తులసి కోట దగ్గర పెట్టుకునే దీపాలు, పెద్ద దీపాలు, చిన్నవి, ఫంక్షన్లకు కానీ, చిన్న చిన్న పూజలకు కానీ, డైలీ వేర్ కానీ ప్రతి ఒక్కటి ఇక్కడ దొరుకుతుందండి. అన్ని రకాల దీపాలు, దీపాల కిందికి ప్లేట్లు, మనకి ఆడవాళ్ళకి ఎన్నున్నా ఏదో ఒకటి అవసరం పడుతుంటుంది కదండి. దీపాల కింద పెట్టే ప్లేట్లు, మనము నైవేద్యం పెట్టడానికి పెట్టే గిన్నెలు, ఒక్కటేమిటండి పూజకు సంబంధించిన అన్ని రకాల వెరైటీస్ ఇక్కడ ఉన్నాయి. విగ్రహాలు కూడా ఉన్నాయండి, చాలా రకాలు ఉన్నాయి. గిఫ్ట్ కూడా ఇవ్వచ్చు. ఇట్లాంటి కామాక్షి దీపాలు మనం ఒకవేళ ఇంటికి కొనుక్కోవచ్చు, లేదంటే ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా రిటర్న్ గిఫ్ట్ లాగా కావాలంటే కూడా మనం ఎక్కువ బల్క్లో కూడా తీసుకోవచ్చు. ఇక్కడ బయట కంటే తక్కువ రేటు ఉంటుందని చెప్తారు. ఎవరైనా కావాలనుకుంటే అట్లా బల్క్లో కావాలన్నా, ఏదైనా ఫంక్షన్స్ ఉన్నా రిటర్న్ గిఫ్ట్ పూజల్లో మనకి కొంతమంది బాగా ఇచ్చే వాళ్ళు ఉంటారు, రిటర్న్ గిఫ్ట్ లాగా ఇచ్చే వాళ్ళు ఉంటారు. అలాంటి కుంకుమ భరణిలకు అట్లా ఎక్కువ బల్క్లో తీసుకోవాలంటే కూడా ఇక్కడికి విజిట్ చేయొచ్చండి. నాకు వెళ్ళాక అలానే అనిపించింది. పూజా సామాగ్రి, కుంకుమ భరణిలు అలాంటి రిటర్న్ గిఫ్ట్ ఇస్తే ఎప్పటికీ ఉండిపోతాయండి, అసలు ఒకసారి గిఫ్ట్గా ఇచ్చామంటే కూడా వాళ్ళు పూజ చేసుకున్నప్పుడల్లా మనల్ని అనుకుంటారు ఇలాంటివి చాలా బాగున్నాయి. అలా ఇవ్వలేకపోయినా పూజ చేసుకోవడానికి ఎవరికైనా దీపాలు అవి లేకపోయినా గంటలు, ఇలాంటి కామాక్షి దీపాలు అక్కడిక్కడ మోసపోయే కంటే ఎప్పుడైనా వెళ్తే మాత్రం ఒకసారి విజిట్ చేయండి ఈ ఫ్యాక్టరీని. చాలా బాగున్నాయండి. క్వాలిటీతో పాటు రేటు కూడా మనకు బయట కంటే తక్కువ ఉంటుందంటారు. క్వాలిటీ అయితే చాలా బాగుంది. చెంబులు, కలశం చెంబులు, పెద్ద దీపాలండి, పెద్ద దీపాలు, 5 ఒత్తుల దీపాలు ఉంటాయి కదా, అలాంటి దీపాలు కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. మనం కలశం పెట్టుకోవడానికి ఉండే చెంబులు, నైవేద్యం పెట్టడానికి ఇత్తడి పాత్రలు, అలాగే కలశంకు పైన మనం అమ్మవారిని పెట్టుకుంటాం కదండి, అమ్మవారి ఫేస్లు చూడండి, రకరకాల ప్లేట్లు మనకు అన్నీ దొరుకుతాయండి. ఏవి కావాలంటే పూజకు సంబంధించిన చిన్న వస్తువు నుంచి పెద్ద వస్తువు వరకు డిఫరెంట్ డిఫరెంట్ ఇట్లా ప్లేట్స్ మనం నైవేద్యం పెట్టడానికి, పండ్లు అలాంటివి పెట్టడానికి బాగా ఇష్టంగా పూజలు చేసుకునే వాళ్ళకి ఇట్లా పెడితే అమ్మవారికి బాగుంటుంది, ఇలాంటి గిన్నెల ప్రసాదం పెడితే బాగుంటుంది, ఇలా పెట్టి పూజ చేసుకుంటే ఎంత ఆనందంగా, మన ఆనందం కోసం అండి ఇవంతా. అమ్మవారు ఇలానే పెట్టాలని ఏమి అనుకోరు. స్వామివారు కూడా ఎవరైనా పూజ చేసేటప్పుడు మనకి ఈ వస్తువులతో మనకు చాలా అనుకూలంగా మనకు నచ్చినట్టుగా మనము దీపారాధన చేసుకోవచ్చు. ఇలాంటి వస్తువులు వాడితే మన సంతోషం కోసం ఇలా కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇలా కలశం రెడీగా ఉండే కలశం కానీ, ఇక్కడ అమ్మవారి రూపాలు కూడా రెడీమేడ్ దొరుకుతాయండి. అవి కూడా చూశాను, దీంట్లో తీయలేదు కానీ కలశాలు, ఫేస్లు, తులసి కోటలు ప్రతి ఒక్కటి ఉన్నాయండి దీంట్లో. యజమాని బొటన వేలంత విగ్రహాలు కావాలంటారు కదండి. ఒకవేళ పూజా మందిరంలో పెట్టుకునే విగ్రహాలు చిన్న అభిషేకం చేసుకునే దగ్గర నుంచి పెద్ద విగ్రహాల వరకు, ఇత్తడి బిందెలు చాలా అండి. ప్రతి ఒక్క వస్తువు ఒకే చోట కొనాలని అనుకుంటే, బల్క్లో కొనాలనుకున్నా ఒకే చోట కొత్తగా పెళ్ళైన వాళ్ళకి పెడతారు కదండి పూజా సామాగ్రి అన్నీ సెట్గా ఒకేసారి కొనియాలనుకున్న కొత్తగా కాపురం పెట్టుకునే వాళ్ళకి, లేదంటే మన ఇంట్లో ఏమన్నా తక్కువ ఎక్కువ ఉన్నా కూడా ఒకసారి విజిట్ చేసి తెచ్చుకున్నారంటే చాలా అద్భుతంగా ఉన్నాయండి. ఒకసారి మ్యాక్సిమం మనం సేవ్ చేసుకున్న డబ్బులతో పోయి తెచ్చుకుంటే ఇంకా బెటర్ అనమాట. చూడండి విఘ్నేశ్వరుని విగ్రహం ఎంత బాగుందో కదా యాంటిక్లో. ఇది ఎక్కడో కాదండి, ఆగ్రోమెక్ అని ఈ స్టీల్ ఫ్యాక్టరీ అనమాట. 3 ఫ్లోర్లు ఉంటుంది, అన్ని రకాల వస్తువులు దొరుకుతాయండి హైదరాబాద్ సనత్ నగర్లో. మీరు ఎప్పుడైనా హైదరాబాద్ వెళ్తే మాత్రం ఖచ్చితంగా ఈ ప్లేస్ను విజిట్ చేయండి. Thank you for watching.